హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు ఎంఎస్ రైతు నేస్తం ఛానల్. సో ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరైతే ముందుకు వస్తున్న రైతులు ఉన్నారో లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, సో ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి మాదే. మీరు ఒకసారి సో కవర్ చేయండి ఒకసారి. సో ఫ్రెండ్స్, సో వచ్చేసి మనము ఈ తోటలో వచ్చేసి మనము లాస్ట్ సారి మనం ఓసో కంపెనీ వాళ్ళది ఆక్సో ప్లస్, ఎక్సో ప్లస్, అదేవిధంగా మనము పారిజాత్ కంపెనీ వాళ్ళది ఫిజికో ఎఫ్ఎస్ అనేది మనం స్ప్రే చేసినాము. సో ఆ మందు స్ప్రే చేసి మనకు టెన్ డేస్ అవుతుంది. సో టెన్ డేస్ అయినా సరే మనము మందు అయితే ఎక్సలెంట్గా పనిచేసింది. సో నేను టెన్ డేస్ దాకా ఎందుకు ఆపిన స్ప్రే అంటే, నేను మహారాష్ట్ర పోయి లేబర్ని తీసుకురావడానికి కొంచెం లేట్ అయింది. సో అందుకే నేను స్ప్రే ఆపిన. సో ఈరోజు వచ్చేసి మన తోటలో నేను సో ఒక కొత్త ప్రోడక్ట్ని స్ప్రే చేద్దామనేసి తీసుకురావడం జరిగింది. సో ఈ కొత్త ప్రోడక్ట్ ఎందుకు ఎంచుకున్నా అంటే, చాలా కంపెనీ కంపెనీ మందులు స్ప్రే చేస్తూనే ఉన్నాం మనం. సో అయినా సరే మన నల్లి నల్లి అనేది తగ్గట్లేదు. సో అందుకనేసి నేను ఒక కొత్త మందును వచ్చి ట్రై చేసి, సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేసి మీకు చెప్దామనేసి నేను ఒక ఎకరానికి వచ్చి స్ప్రే చేద్దామనేసి ఈ మందు తీసుకురావడం జరిగింది. సో ఈ మందు వచ్చేసి మనకి ఇది వినూత్న కంపెనీ వాళ్ళది, ఇది ఐ సారీ ఐసీఎం కంపెనీ వాళ్ళది స్పైరల్ ఇది. సో ఇది ఐసీఎం కంపెనీ వాళ్ళది స్పైరల్. సో ఫ్రెండ్స్, ఇది అదేవిధంగా మనము సో ఇది వచ్చేసి ఐసీఎం కంపెనీలోది మల్టీమ్యాక్స్. సో ఇవి ఈ రెండు వచ్చేసి మనం స్ప్రే చేద్దామనేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. సో ఈ రెండు ఎందుకంటే మనకి సో ఇది ఐసీఎం కంపెనీ స్పైరల్ వచ్చేసి మనకు స్పైరల్ వచ్చేసి మనకు వచ్చేసి ప్లాంట్ డెరైవ్డ్ ఆర్గానిక్ ప్రొడక్ట్. ఇది ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్టు. సో ఇది మనకు నల్లి మీద, దోమ మీద, అన్ని పురుగుల మీద వచ్చేసి సో మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనేసి మనకు షాప్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే మల్టీమ్యాక్స్ ఇది. సో మనకి నల్లి ఎఫెక్ట్ ద్వారా తోటలన్నీ మనకి చాలా వీక్గా అవుతున్నాయి. అందుకనే సో ఇలాంటి మల్టీమ్యాక్స్లు మనం ఏమైనా ఫార్ములా ఫోర్లు, ఫార్ములా సిక్స్లు ఇవి స్ప్రే చేయడం ఏంటంటే సో మన తోట కొంచెం మనం బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు వాటికి కొంచెం మనం ఆహారం అందించినట్టు ఉంటుంది. మనం ఎప్పుడు చూసినా ఈ నల్లి మందులు, దోమల మందులు ఇవి స్ప్రే చేయడం ఏంటంటే అవి వీక్ అయిపోతాయి. సో మనం కూడా జ్వరం వచ్చినప్పుడు ఏ విధంగా ఇవి సూదులు వేయించుకొని తర్వాత ఫ్రూట్స్ ఎట్లా యూజ్ చేస్తామో అదేవిధంగా సో ఈ మ్యాక్స్ అనేది వాటికి మనకు బలం బలం అనేది చేకూరుతుంది తోటకి, చెట్లకి. సో ఫ్రెండ్స్, ఒకసారి నా తోట చూడండి ఏ విధంగా ఉందో. సో ఈ విధంగా తోట వచ్చేసి మనకి సో ఇట్లా ఉంది, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మనం. సో ఒకసారి ఇగురు చూడండి ఏ విధంగా ఉందో. సో ఇప్పటిదాకా అయితే మనకి నల్లి అనేది ఇంకా ఎటా కాలేదు, కానీ సో మనం ముందుగా అనేది మనం స్ప్రే చేసుకుందాం అనేసి చూద్దాం అనేసి. అంటే ఇప్పుడు లైట్గా ఇప్పుడే ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మనకు నల్లి కనబడుతుంది. సో దానికోసం అనేసి మనం ఈ మందుని ట్రై చేద్దాం అనేసి తీసుకురావడం జరిగింది సార్ మన తోటలో. సో మన ఈ నాలుగు ఎకరాల ప్లాట్ ఇది ఒకసారి చూడండి ఒకసారి. సో ఇది ఒకసారి టోటల్ టోటల్ కవర్ వచ్చి సో ఇదంతా మన నాలుగు ఎకరాల ప్లాట్లో మనము సో ఇందులో ఒక ఎకరమే స్ప్రే చేసి సో ఈ మందు ఏ విధంగా ఉన్నది అనేసి మీకు చెప్పడం మన చెప్పడానికి అనేది నేను తీసుకొచ్చాను. సో అదేవిధంగా ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి నేను ఇందులోనే ఇందులోనే ఇంకో ఎకరానికి వచ్చేసి ఈ ప్రోడక్ట్ అనేది స్ప్రే చేద్దాం అనేసి. ఎందుకంటే ఈ రెండు ప్రోడక్ట్ ఒకసారి మనం స్ప్రే చేయడంలో ఏమైందంటే నాకు మంచి రిజల్ట్ వస్తే ఏమంటే నేను ఓ నాలుగు రోజుల్లో ఇంకో వీడియో పెట్టి సో మీకు కొంచెం హెల్ప్ చేద్దామనేసి ఆలోచనతో ఈ రెండు ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఇది మనకు వినూత్న ఆగ్రోటెక్ కంపెనీ వాళ్ళది మనకి కే నైట్ ఇది. సో కే నైట్ ఇది ఇందులో రెండు బొడ్లు ఉంటాయి, రెండు ప్రోడక్ట్లు ఉంటాయి ఇది. సో ఇది మనకి నల్లి మీద, పురుగు మీద, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ, పూతల పురుగుకి, పై ముడత, కింది ముడతకి ఇది వచ్చేసి ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనేసి మనకి షాప్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో వాళ్ళు చెప్పడమే కానీ మనం ఇంకా కొట్టి చూడలేదు కాబట్టి ఒకసారి ఒకసారి మనం స్ప్రే చేస్తే ఇది ఏ విధంగా అనేది పనిచేస్తుందో అనేసి మనము స్ప్రే చేసి చెప్దామనేసి నేను ఈరోజు ఈ షాంపీల్లో వచ్చి తీసుకురావడం జరిగింది. సో వీటి రిజల్ట్ని బట్టి నేను నీకు మీకు మళ్ళీ ఒక వీడియోలో వచ్చేసి ఈ వీడియో రిజల్ట్ ఏ విధంగా ఉందో చెప్దామనేసి నేను తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.